హాయ్ అండి, welcome to our channel souryas 123 vlogs. ఈరోజైతే నేను క్యాప్సికమ్ అలాగే చిన్న ఉల్లిపాయలతో కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, చపాతీ అలాగే పరోటాలోనికైనా రైస్కైనా చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ఏమేమి కావాలో అయితే ముందుగా అయితే చూసేద్దాం. ఇంకా నేను దేనికోసం అయితే క్యాప్సికమ్ అయితే తీసేసుకున్నాను. ఇలా క్యాప్సికమ్ అయితే కొంచెం మీడియం సైజులో ఇలా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా చిన్న ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను, ఇలా కట్ చేయలేదండి, అలా అవి ఉల్లిపాయలు చిన్నగా ఉన్నాయి కదా అలా తీసుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి అలాగే మళ్ళీ ఉల్లిపాయలు పేస్ట్ చేయాలి కాబట్టి అది కూడా ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను. ఇంకా టమాటా కూడా ఒక 5 వరకు అయితే తీసుకున్నాను, మీడియం సైజ్ అనేవి. ఆ పులుపుదనం అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కర్రీకి. ఇంకా అందులోనే కొంచెం ఉప్పు, పసుపు, కారం, అలాగే మసాలా, కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వీటిని అయితే తీసేసుకున్నాను. ఇంకా ముందుగా అయితే స్టవ్ అయితే ఆన్ చేసి కళాయి అయితే పెట్టేసుకున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఆయిల్ అయితే బాగా హీట్ అయ్యాక అందులోనే మనం ఈ క్యాప్సికమ్ ముక్కలను అయితే తరిగి పెట్టుకున్నాం కదా, ఈ క్యాప్సికమ్ ముక్కలను కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది కర్రీకి. ఇంకా అది కొంచెం సాల్ట్ అయితే నేను యాడ్ చేసుకున్నాను, వేగం కుక్ అవ్వడానికి, తొందరగా మగ్గిపోతాయి కదా. ఇవన్నీ మగ్గేలోపు మనమైతే ఒక మిక్సీ అయితే పట్టేద్దాం. ఈ మిక్సీలోనైతే ఈ టమాటా ఇవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకున్నాను. వీలోగా ఇవి కూడా మగ్గిపోయాయండి. ఇంకా వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లో అయితే తీసేసుకున్నాను. ఇలా మళ్ళీ అదే కళాయిలో ఆనియన్స్ అయితే ఉన్నాయి కదా, ఆ ఆనియన్స్ని కూడా ఇలా మనమైతే ఫ్రై చేసుకోవాలి. చిన్న ఉల్లిపాయలనే నేను తీసుకున్నానండి. ఇలా మొత్తాన్ని కూడా బాగా అయితే ఫ్రై అయితే చేసుకోవాలి, బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎలా ఫ్రై అయిపోయాయో. వీటిని కూడా మనం ఒక ప్లేట్లో అయితే మళ్ళీ తీసుకోవాలి. మళ్ళీ అదే కళాయి పెట్టుకుని ఆయిల్లోనే మళ్ళీ సేమ్ మనం ఈ పేస్ట్ అయితే ప్రిపేర్ చేసాం కదా, ఆ పేస్ట్ అయితే మనం ఇలా వేసేసుకోవాలి. అందులోనే ఇంకా మనం పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా తీసుకున్నాం కదా, ఆవాలు, జీలకర్ర అది కూడా మొత్తం వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. పచ్చివాసన పోయేటట్టు ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్నాక బాగా ఫ్రై అయిపోయింది కదా, అందులోనే మనం ఉప్పు, కారం, ఈ మసాలా అన్నీ ఉంచాం కదా, వీటన్నిటిని కూడా వేసేసుకున్నాను మొత్తం ఒకేసారి. ఇలా వేసుకొని మొత్తం అయితే ఫ్రై చేసుకోవాలి. బాగా ఆయిల్ అయితే పైకి తేలేటట్టు ఫ్రై చేసుకున్నాను. చూసారా ఎలా ఆయిల్ పైకి తేలిందో. ఇలా బాగా అయిపోయాక ఇందులోనే మనం క్యాప్సికమ్ ముక్కలు అలాగే ఆనియన్స్ కూడా ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా, వాటిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ మసాలా ఇదంతా కూడా బాగా కలిసేటట్టు ఈ ముక్కలకు పట్టేటట్టు మొత్తం అయితే కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక అందులోనే కొంచెం వాటర్ని అయితే మనం యాడ్ చేసుకోవాలి గ్రేవీ కోసం.
ఇలా వాటర్ కూడా యాడ్ చేసుకొని మొత్తం అయితే బాగా దగ్గరికి అయ్యేటట్టు అయితే కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ అయిపోతే అంతేనండి, ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. దీన్ని అయితే తీసి మనం అయితే సర్వ్ చేసుకోవడమేనా. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేసేయండి. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for watching this video.